శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జూలై నెలలో మేషరాశి వారికి ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి వారికి సంబంధించి రాష్ట్రాధిపతి కుజుడు, అగ్నితత్వ రాశి మరియు భూతత్వ రాశిగా ఈ యొక్క రాశిని పరిగణలోకి తీసుకుంటూ ఉంటారు. మేషరాశి వారికి సంబంధించి జూలై నెలలో గ్రహ సంచారాన్ని బట్టి చూసుకున్నట్టయితే 12వ స్థానంలో శనిగ్రహం యొక్క సంచారం ఉంది. అలాగే మేషం తర్వాతకి వృషభము, అలాగే మిథునము, కర్కాటకము, సింహము. పంచమ స్థానంలో కుజగ్రహ మరియు కేతుగ్రహ కలయికతో కూడినటువంటి సంచారం ఉంది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి సంబంధించి తీసుకునేటువంటి నిర్ణయాల్లో జాప్యం చేయడము, ఏదైనా అవకాశాలు కోల్పోవడం లాంటివి జరగచ్చు. ఏదైనా విద్యార్థి దశలో ఉన్నటువంటి వారికి వారు ఏదైనా మంచి అవకాశాన్ని చేజార్చుకున్నామనేటువంటి బాధతో ఉండొచ్చు. ఇంట్లో ఉన్న గృహిణులు కూడా చూసుకున్నట్టయితే వారు చేసేటువంటి పనులలో జాప్యం వల్ల ఇంట్లో ఉన్న వారికి కూడా ఏమైనా ఇబ్బందులు కలగచ్చు. అలాగే ముఖ్యంగా ఉద్యోగస్తుల విషయానికి వస్తే మీ యొక్క అతి జాగ్రత్త వల్ల తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు సమయానికి తీసుకోకపోవడం వలన మీరు అంత అద్భుతంగా పనిచేసినా దానికి రావాల్సినటువంటి అప్రిషియేషన్స్ రాకుండా ఉండేటువంటి అవకాశం ఉంది. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో మీ యొక్క వ్యాపారానికి సంబంధించి ఎరుపు రంగుకు సంబంధించినటువంటివి ఏమున్నా తీసేయడం మంచిది. ఎందుకంటే ఎరుపు వర్ణము ఇప్పుడున్నటువంటి కాలానికి అంత శ్రేయస్కరం కాదు. ఇది ఈ యొక్క వ్యాపారస్తులకే కాకుండా ఉద్యోగస్తులు కానివ్వండి, లేదా ఇంట్లో ఉన్న గృహిణులు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, ఎంత తక్కువ వీలైతే అంత తక్కువ ఈ యొక్క ఎరుపు వర్ణాన్ని మీ మీ పనులకు వాడడం అంత మంచిది. ఏదైనా మంగళకరమైనటువంటి పనులకు తప్ప ఎట్టి పరిస్థితుల్లో, అంటే మనం సాధారణంగా ఎరుపును ఎక్కడ వాడతామంటే అమ్మవారికి సమర్పించడంలో లేదా మన వ్యాపార స్థలానికి సంబంధించి దిష్టి తీయాలి అని అంటే కూడా వాడతాం. కాబట్టి ప్రతి శుక్రవారం కూడా ఒక ప్లేట్లో ఈ వ్యాపారస్తులు కాస్త సున్నము అలాగే పసుపు నీళ్లు కలుపుకొని ముద్ద కర్పూరం వేసుకొని కుడివైపు 3 సార్లు ఎడంవైపు ఒకసారి తిప్పి ఆ కర్పూరంతో సహా ఆ యొక్క ఎరుపు నీటిని, దాన్ని శ్వాస అంటారు. అంటే చూడడానికి ఏ పక్షి చూసినా ఏదైనా సరే నోరు లేని జీవి చూసినా ఇక్కడ ఏదో బలి జరిగింది అనేటువంటిది అనుకుంటారు. మనకున్నటువంటి చుట్టూ ఉన్న ప్రతి భూతము కూడా, భూతము అనంటే భూత ప్రేతాలు కాదండి, భూతము అనంటే ఈ యొక్క బ్రహ్మము అని అర్థం. చుట్టూ ఉన్నటువంటి భూతదయ ఉండాలి అంటారు కదా, భూతదయ అంటే నోరులేని జీవి కూడా ఒక భూతదయలో భాగమే. కాబట్టి అవన్నీ చూసి మన దగ్గర ఏదన్నా సరే బలి జరిగింది అనుకొని నరదృష్టి నరఘోష లాంటివి వ్యాపారస్తులకు జరగదు. ముఖ్యంగా మాస్గా ఏదైనా సరే ఒక పబ్లిక్ సెక్టార్లో ఉండేటువంటి సినీ రాజకీయ రంగాల వారి విషయానికి వస్తే, సినీ రాజకీయ రంగాల వారు అని అంటే ఒక్క సినిమా వారని కాదండి, మీడియా, ఒక కెమెరామెన్ కానివ్వండి, ఒక ఎడిటర్ కానివ్వండి, ఒక ఛానల్ ప్రొడ్యూసర్స్ కానివ్వండి, డైరెక్టర్స్ కానివ్వండి, ఎవరైనా సరే మీ శరీరానికి ఆరా అనేది పెరుగుతూ ఉంటుంది పబ్లిక్ డొమైన్లో తిరగడం వలన. మరి మీకున్న ఆరాని మీరు కంట్రోల్ చేసుకోవాలంటే మంత్ర జపం చేయడం మంచిది. ఆ మంత్రం ఏంటో ఆఖరిని చెప్తా. అలాగే దిష్టిని కూడా తీసుకోవాలి. మనకి మనం దిష్టిలా తీసుకోవాలంటే ఉప్పు నీళ్ళల్లో వేసి స్నానం చేయడం మంచిది. నల్ల ఆవాలు నీళ్ళలో వేసి స్నానం చేయడం మంచిది. ఆవాల మూటని నూనెలో ముంచి దీపం వెలిగించడం మంచిది. చిన్న ఆవాల మూటని నువ్వుల నూనెలో లేదా ఆవాల నూనెలో ముంచి దీపం వెలిగించడం కూడా మంచిది. ఇవన్నీ కూడా ఈ యొక్క పబ్లిక్ సెక్టార్లో ఉన్నటువంటి సినీ రాజకీయ రంగాల వారికి వర్తిస్తుంది. ప్రత్యేకంగా చూసుకుంటే ఎవరైతే రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేవాళ్ళు, ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలనుకునే వాళ్ళు, పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి ముసలి వాళ్ళు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా నిత్యము మీ యొక్క ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తను పాటించండి. ఎందుకంటే భూమిని, రసాయక పదార్థాలని ఏదైనా సరే, అంటే నేను ఇప్పుడు చెప్పేది ఒక చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేటువంటి వారికి, రైతులకి. అలాగే వృద్ధాప్యంలో ఉన్నవారు కూడా ఏంటంటే చాలామంది ఇవాళ రేపు వృద్ధాప్యానికి వచ్చిన తర్వాతకి సహాయం చేసేవారు తగ్గి వారికి వారే వంట వండుకోవడము, వారి పనులు వాళ్ళే చేసుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి నరాలకు సంబంధించిన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఇక చిన్న పిల్లల దగ్గర నుంచి వృద్ధాప్యంలో ఉన్న వారి వరకు అందరూ కూడా ఏ మంత్రం చదివితే మంచిది అని అంటే, శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహే తన్నో స్కంద ప్రచోదయాత్, ఓం నమో స్కందాయ నమః. అంత పెద్ద మంత్రం మేము చదవలేమనుకుంటే ఓం నమో స్కందాయ నమః. జపమాల ఉంటే ఇంకా మంచిది. జపమాల లేదంటే కరుంగలిమాల లాంటిది ఉంటే మంచిది. అలా జపం చేసినటువంటిది మెడలో కూడా వేసుకోవచ్చు. ఆ మంత్రశక్తి అంటే నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే, నేనేదో పూజ చేస్తాను, చేసి మీకు ఇస్తాను, మీరు వేసుకుంటే మంచిదని చెప్పట్లా. మీ కష్టం గురించి మీకంటే ఎక్కువ ఎవరికి తెలియదు. కాబట్టి మీరు ఆ మంత్రాన్ని జపం చేయడం వలన ఆ మాలకి మీకు శక్తి వస్తుంది. దాన్ని ధరించడం వలన ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ మీ దాకా రాకుండా ఉంటుంది. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీకు కావాలి అని అంటే కింద ఉన్న నెంబర్కి మీ యొక్క పేరు, మీ date of birth, time, place పంపించండి. ఈ 2025వ సంవత్సరంలో కేవలం 2025 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క జాతకం పూర్తిగా 60 నుండి 70 పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది. అలాగే విశ్లేషణతో మీతో అరగంట గంట సేపు మాట్లాడి ఇలాంటివి ఇంకేమన్నా మీ జాతకరీత్యా రెమెడీస్ తీసుకోవాల్సి ఉంటే కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క జూలై నెల చాలా ప్రాముఖ్యతతో కూడినటువంటి నెల.
మనకున్నటువంటి ఇంగ్లీష్ క్యాలెండర్ లెక్కల ప్రకారంగా చూసుకున్నట్టయితే ఈ జూలై అనేటువంటిది 7వ నెల సంఖ్యగా వస్తుంది. అంటే సగభాగం వరకు కూడా సంవత్సరంలో పూర్తవుతుంది. ఒక విషయం ముఖ్యంగా చెప్పాలి అని అంటే ఈ సంవత్సరానికి శాపం తగిలిందా అనేట్టుగా ఉంటుంది. ఎందుకంటే మన ఈ 2025వ క్యాలెండర్లో ఉన్నటువంటి డేట్స్, వీకెండ్స్ ఎలా ఉంటాయో 1941వ సంవత్సరానికి సంబంధించినటువంటి క్యాలెండర్ ఇయర్ అంతా కూడా యాజ్ it is అలాగే ఉంటుంది. ఈ సంవత్సరంలో మనకు ఉన్నటువంటివి ఏవైతే జరిగినటువంటి డిజాస్టర్స్ ఉన్నాయో దీనికి రెట్టింపుగా 1941లో జరిగింది. అందున ముఖ్యంగా పర్ల్ హార్బర్ లాంటి బ్లాస్టింగ్స్ జరగడం కానీ, అలాగే ఉన్నటువంటి మన యొక్క వరల్డ్ వార్ 2 జరగడం కానీ, ఇలాంటివన్నీ కూడా, చైనాలో 1500 మంది ఒకేసారి మాస్గా చనిపోవడం కానీ, ఇలాంటివన్నీ కూడా జరిగాయి. మనం ఈ సంవత్సరం చూసుకుంటే కాలిఫోర్నియాలో జరిగినటువంటి ఆ యొక్క అడవి అంతా కూడా తగలబడి ఎన్నో జీవులు చనిపోవడము, అక్కడి నుంచి మొదలై ముఖ్యంగా మన భారతదేశంలో పెహల్గాం దాడి కానివ్వండి, రైల్వే యాక్సిడెంట్ కానివ్వండి, మొన్న రీసెంట్గా జరిగినటువంటి ఎయిర్ ఇండియా క్రాష్ కానివ్వండి, చాలా వరకు మాస్ సంఖ్యలో జనాలు చనిపోతూ ఉన్నారు. ఇదంతా కూడా గ్రహస్థితికి సంబంధించినటువంటి విషయం. కేవలం మనకు 6 నెలలు మాత్రమే పూర్తయింది, ఇంకా 6 నెలలు జరగబోతూ ఉంది. మన తెలుగు లెక్కల ప్రకారంగా అయితే ఇంకా మనకు 8 నుంచి 9 నెలల పాటు మన యొక్క తెలుగు క్యాలెండర్ అనేటువంటిది ఉంది. కాబట్టి జనాలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ సంవత్సరంలో చూసుకున్నట్టయితే మనకు గతంలో గడిచినటువంటి రోజుల్లో షష్టగ్రహ కూటమి కానీ, పంచగ్రహ కూటమి కానీ, అలాగే శని తిరోగమనం కానీ, ఇవన్నీ కూడా మనం దాటుకుని వచ్చాం. అలా దాటుతూ దాటుతూ ఇప్పుడు ప్రత్యేకంగా ఏంటంటే పలానా రాశి వారిని టార్గెట్ చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఉదాహరణకు శని మీనంలో ఉన్నాడు. ఏలినాటి శని ప్రభావం మీనరాశి వారికి అది యుక్త వయసులో ఉన్న వాళ్ళకైతే మొదటి దశ, లేదా కాస్త 3 పదులు దాటిన వారికైతే రెండవ దశగా ఉంటుంది. కాబట్టి శారీరకమైనటువంటి బాధలు కానీ, యాక్సిడెంట్స్ కానీ, లేకుంటే ఆపరేషన్స్ కానీ జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఉన్నటువంటి అన్ని రాసుల్లో శని 4వ స్థానంలో మిథున రాశిని చూస్తూ ఉంది, అంటే వారికి అర్ధాష్టమ శని. 8వ స్థానంలో తులారాశిని చూస్తుంది, అంటే వారికి అష్టమ శని. అందున ప్రత్యేకంగా సింహరాశి వారికి వచ్చేసి ఈ యొక్క కుజుడు మరియు కేతువు కలిసి ఉన్నారు. ఒక్కసారి మీరు ఎవరైనా సరే జూలై నెలలో ఉన్నటువంటి రోజు ప్రారంభం ఎలా అవుతుంది అనేది ఓపెన్ చేస్తే రాహువు కేతువుకి ఇటుపక్క అంతా ఎవరు ఉండరు, మిగిలిన అన్ని గ్రహాలు అటుపక్క ఉంటాయి. ఇది సాధారణంగా ఒక మనిషి ఎవరన్నా పిల్లవాడు పుడితే అది కాలసర్పదోషము అని అంటారు. అంటే కాలసర్పదోషం అంటే ఏది అంత సులువుగా జరగదు, ఏది అంత ప్రశాంతంగా జరగదు, అన్ని ఇబ్బందులతో ఉంటారు, మన దాకా వచ్చి పనులన్నీ కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి జూలై నెలలో అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఇంట్లో ఉన్న గృహిణులు దయచేసి మీకున్నటువంటి ఆచారాలు పద్ధతులు పాటించండి. ఎట్టి పరిస్థితుల్లో ప్రతి శుక్రవారము ఆదివారము అమ్మవారికి సంబంధించి కుంకుమార్చన చేయండి. ఎన్నో మార్లు నేను ఇంతకు ముందు కూడా ఈ విషయం చెప్పాను. చిన్న పసుపు ముద్దను తయారు చేసుకొని శుక్రవారం నాడు కుబేర కుంకుమతోని కుంకుమార్చన చేయండి. పచ్చకర్పూరము కుంకుమ కలిపిన కుంకుమతో కుంకుమార్చన చేయండి. వారమంతా కూడా ఆ కుంకుమని ఇంట్లో ఉన్న వాళ్ళకు పెట్టి పంపించండి. తులసి కోటలో పూజ చేసినప్పుడు ఆ తులసమ్మ దగ్గర ఉన్న మట్టి కొంచెం తీసి బాగా వస్త్రకాగితం అంటారు మెత్తగా చేసి అది కుంకుమలో కలుపుకోండి, పచ్చకర్పూరం కలుపుకోండి, దానివల్ల పురుగు పట్టదు. అలా ఎందుకు అనంటే అపమృత్యు భయాన్ని తీసేస్తుంది తులసి యొక్క మట్టి. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే ఈ సంవత్సరం విద్యా వ్యవస్థలో విపరీతమైనటువంటి మార్పు వచ్చే అవకాశం ఉంది. అంటే ఇప్పటి వరకు మనం చదువుకున్నటువంటి విద్య ఏదైతే ఉందో వాటన్నిటికీ కూడా అసలు ఎవ్వరూ ఊహించినటువంటి మార్పులు జరిగే అవకాశం ఉంది. పిల్లలందరూ కూడా మేధా దక్షిణామూర్తికి సంబంధించినటువంటి ఈ యొక్క జపము మంత్రము లాంటివి చదువుకోవడం, స్తోత్రం కనీసం రోజు ఒకసారి వినడం చాలా మంచిది. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉంటారో అనవసరమైనటువంటి పోకడలకు పోయి ఉద్యోగాన్ని మారాలనేటువంటి దాని జోలికి పోకుండా వీలైనంత వరకు కూడా బృహస్పతి గ్రహానికి సంబంధించిన జపం చేసుకోండి. ఆ మంత్రం ఏమిటంటే గురు అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచకారయేత్ గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్ర పీడోపశాంతయే. అలాగే ఈ యొక్క వ్యాపారస్తులందరూ కూడా వీలైనంత వరకు కనక పుష్యరాగము అనేటువంటి స్టోన్ని లాకెట్గా కానీ లేకుంటే కనక పుష్యరాగాన్ని ఉంగరంగా మాత్రమైనా సరే ధరించడం చాలా చాలా శ్రేయస్కరం. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వీరు మాత్రం వ్యాపారం అభివృద్ధి చెందాలి అని అంటే నిత్యము నైమిత్తిక కర్మలు చాలా చేయాలి. ఒక గ్లాస్లో ఒక నిమ్మకాయ ప్రతిరోజు కూడా మార్చడం లాంటివి కానీ, మీ యొక్క వ్యాపార స్థలంలో ఉన్నటువంటి అమ్మవారి ఫోటోకి పసుపు కొమ్ములతోని అల్లి ఒక దండలా వేసుకోవడం కానీ, ఇలా నిమ్మకాయ అను ఎండుమిరపకాయలతోని అమర్చి దిష్టిగా కట్టుకోవడం కానీ, ప్రతి వారం వారం మార్చుకోవడం కానీ, పటికను పెట్టుకోవడం కానీ, వ్యాపార స్థలం అంతా శుచిగా ఉంచుకోవడం కానీ, ప్రతిరోజు కూడా వ్యాపార స్థలం విడిచి వెళ్ళేటప్పుడు ఒక పేపర్, ఇంత పొడుగు పేపర్ అడుగున కొంచెం కాల్చి కుడివైపు 3 సార్లు ఎడంవైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసి వెళ్ళడం లాంటివి చేయడం వల్ల వ్యాపారానికి ఉన్నటువంటి నరదృష్టి, నరదోష, నరఘోష అంతా కూడా పోతుంది. అలాగే ఈ యొక్క అన్ని వర్గాల వారు, ముఖ్యంగా సినీ రాజకీయ రంగాల వారు పబ్లిక్ డొమైన్లో ఉంటారు కాబట్టి వీలైనంత వరకు కూడా నరదృష్టి లేకుండా ఉండాలి అంటే కరుంగలి మాలలు లాంటివి ధరించడం మంచిది. కరుంగలి మాల మనం పనికి వెళ్ళేటప్పుడు వేసుకొని వెళ్ళడము, తర్వాత తిరిగి రాగానే స్నానం చేసి పూజ చేసుకునేంత వరకు దాన్ని ధరించడం, తర్వాత తీసి పక్కకు పెట్టడం, నిద్రించేటప్పుడు కానీ భోజనం చేసేటప్పుడు కానీ దాన్ని ధరించకుండా ఉండడం, ఇలాంటివి చేస్తే మంచిది. రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేవారు కూడా ఈ కరుంగలి మాలను ధరించవచ్చు. ఈ మాలకున్న ప్రత్యేకత ఏమిటంటే, మీ మనస్సు బాగాలేదు, ఏదో దేవాలయానికి వెళ్ళి ఓం నమ శివాయ గణపతి దేవాలయానికి వెళ్ళి గం గణపతయే నమః అన్న మంత్రము ఆ మాలతో అలా జపం చేయండి. ఈ మాల జపం చేసేటప్పుడు ఏదైనా వస్త్రం చేతి కప్పుకొని చేయండి. ఈ మంత్రం చెప్పినటువంటి జపమాల మెడలో ధరించడానికి బాగుంటుంది, ధరించవచ్చు. వేరే ఏ మాల అలా ధరించడానికి కుదరదు. ఈ కరుంగలి మాల కావాలి అని ఉంటే కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీరు ప్రత్యేకంగా ఈ యొక్క మాలని మా యొక్క నెంబర్కి కాల్ చేస్తే, ఇంకోటి ఏంటంటే మీ గోత్రం పేర్లు పంపిస్తే మేము ఆ యొక్క పూజాది క్రతువు చేసి మీకు ఆ మాలను మీ దాకా కొరియర్ చేయడం కూడా జరుగుతుంది. అలాగే ఎవరైనా సరే ఇంటి నిర్మాణానికి సంబంధించి కూడా అనవసరమైనటువంటి ధనాన్ని వెచ్చిస్తూ ఉన్నారు కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ యొక్క ఇంటి నిర్మాణం చేసేటప్పుడు, అలాగే ఇల్లు ఏమన్నా వాస్తురీత్యా బాగాలేదని మార్చేటప్పుడు అనవసరమైన ఖర్చు చేయకుండా ఇల్లు వాస్తురీత్యా బాగాలేకపోతే మర్చ యంత్రం అనేటువంటిది పెట్టుకోవచ్చు. ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి ఒకే ఒక్క మంత్రం, ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఇంతకు మునుపు మనం ఏ రాశి వారికి ఆ రాశి వారికి ఒక్కొక్కరుగా కూడా మనం మంత్రం చెప్పుకున్నాము. ఇప్పుడు ఈ నెలలో అందరూ కూడా ఈ మంత్రాన్ని జపం చేయడం కానీ పఠనం చేయడం కానీ విపరీతమైనటువంటి శక్తినిస్తుంది. ఈ 2025 సంవత్సరం మాస్గా ఇంకా చాలా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. పెట్రోల్ ట్యాంకర్స్ లాంటివి బ్లాస్ట్ అవ్వచ్చు. పిల్లలకు, ముఖ్యంగా చిన్న పిల్లలకి ఎవరికైనా సరే మాస్గా మెడిసిన్ పడక ఫుడ్ పడక చనిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎటువంటి నెగ్లిజెన్సీతో ఉండకండి. దయచేసి 7-8 నెలల పాటు జాగ్రత్తగా ఉండండి. తర్వాత వచ్చే కాలం ఎంతో శుభదాయకంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.